అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఎట్టకేలకు మన జానీ మాస్టర్ గోవాలో అరెస్ట్ కాబడ్డాడు. ఇప్పుడు ఆయన్ని హైదరాబాద్కు తీసుకొని వస్తున్నారంట. ఈ జానీ మాస్టరు తప్పు చేయకుండా ఉంటే ధైర్యంగా ఎదుర్కోవాల్సింది. ఇప్పుడు అతను నిజంగా తప్పు చేయకపోతే ఆయనకు కావాల్సినంత సపోర్ట్ కూడా, ఎందుకంటే అతను జనసేనలో ఉన్నాడు, ఆ పార్టీ ఇప్పుడు రూలింగ్లో ఉంది, అతనికి పార్టీ నుంచి కూడా అండ లభించి ఉంటుంది. ఆయన ఎందుకు పారిపోయాడో, నిజంగా తప్పు చేశాడో లేదో విచారించిన తర్వాత కానీ తెలియదు. ఇప్పుడు ఇదే ఒక అదనుగా తీసుకుని మన పూనం కౌర్ ఆమె కూడా ఏం చెప్పిందంటే, నేను మన గురూజీ గురూజీ అని అంటారు కదా త్రివిక్రమ్ శ్రీనివాసుడు, అతని మీద కూడా నేను మా అసోసియేషన్లో కంప్లైంట్ ఇచ్చాను ఇంతకు ముందుగానే. అప్పుడే కానీ వాళ్ళు యాక్షన్ తీసుకుంటే ఇప్పుడు ఇంతవరకు వచ్చి ఉండేది కాదు. ఆయన కూడా ఇదే విధంగా అందరినీ అందరి చేత గురూజీ గురూజీ అనిపించుకుంటూ ఇట్లాంటి పనులు చేసినాడు అని చెప్పాను నేను. ఆయన్ని అసలు పట్టించుకోనే లేదు. ఆ రోజే కానీ పట్టించుకొని ఉంటే ఇప్పుడు ఇంతవరకు వచ్చి ఉండేది కాదు అని పూనం కౌర్ కూడా ఇదే ఒక సందులో సందని ఆమె కూడా ఏదో చెప్పేసింది. ఇవన్నీ చూస్తూ ఉంటే ఇది ఆ అమ్మాయి మన జానీ మాస్టర్ మీద కంప్లైంట్ ఇచ్చిన అమ్మాయి పంతొమ్మిది నుంచి నన్ను వేధిస్తూ ఉన్నాడు, రెండు వేల పంతొమ్మిది నుండి, అప్పుడు నేను మైనర్ అని ఇచ్చింది. ఆమె ఇన్ని రోజులు ఎందుకు చెప్పలేదో మనకు తెలియదు. ఏది ఏమైనా ఒకవేళ ఆమె చెప్పేది నిజమో కాదో తెలియదు, కానీ ఈయన తప్పు చేయకపోతే ఈయన పారిపోకుండా ఉండాల్సింది. ఇప్పుడు వచ్చిన తర్వాత కానీ మనకు అసలు విషయాలు నిజాలు బయటపడుతుంది. జానీ మాస్టర్ సందులో ఇప్పుడు పూనం కౌర్ గురూజీ గురించి కూడా చెప్పింది, కంప్లైంట్ కూడా ఇచ్చిందంట ఆమె. ఇంకా దాని గురించి ఏమన్నా చూస్తారో పట్టించుకుంటారో మనం అది కూడా మనం కొన్ని రోజుల తర్వాత తెలుసుకోవచ్చు. ఈ విధంగా మన సినిమా ఇండస్ట్రీలో ఎన్నో కథలు జరుగుతూ ఉంది. ఇంకా మనం ఎన్నిటినో వినాల్సి వస్తుందేమో. ఓకే, వెయిట్ చేస్తాం. Please subscribe. Thank you.